Welcome back to special episode. స్వాతంత్ర ఉద్యమంలో తొలి నాళ్లల్లో మరి వడ్డే ఓబన్న గుర్తు చేసుకోవాల్సిన ప్రత్యేక ఒక క్యారెక్టర్, మరి ఇప్పటికీ చరిత్రలో మరుగుపడిన వారిలో వారొకరు. అదేవిధంగా స్వాతంత్ర ఉద్యమంలో పాల్గొన్న వారు ఎంతమంది, వారి యొక్క పేర్లు వివరాలు ఇంతవరకు కూడా పూర్తిగా తెలియని పరిస్థితుల్లో మరి ఈ కమ్యూనిటీకి సంబంధించిన సామాజిక వర్గానికి సంబంధించిన వడ్డే బాబాయ్ గురించి అంతగా చరిత్ర రాయకపోవడం, చరిత్రలో కనిపించకపోవడం ఇదంతా పెద్ద అన్యాయం అంటూ, చారిత్రాత్మకంగా జరుగుతున్న అన్యాయం అంటూ కూడా వక్తలు మాట్లాడేందుకు మనతో పాటు సిద్ధంగా ఉన్నారు. ఈరోజు వడ్డే ఓబన్న గారి రెండు వందల పదిహేడవ జయంతి కార్యక్రమం మరి ప్రభుత్వం భుజాన వేసుకుని ఒక మెమో జారీ చేసి దానికి ఒక ప్రత్యేక కార్యక్రమాలు నిర్వహించుకోండి అని చెప్పడం కూడా మరి ఆ కమ్యూనిటీకి సంబంధించిన గుర్తింపుగా భావిస్తున్నారు. అదేవిధంగా ఈ యొక్క చర్చా కార్యక్రమంలో పాల్గొనే సిద్ధంగా ఉన్నారు డాక్టర్ బోర్సు శ్రీనివాసరాజు గారు. ముందుగా మనం వారిని ఇన్వైట్ చేస్తున్నాం. శ్రీనివాసరాజు గారు నమస్తే అండి.
నమస్తే అండి గారు.
రైట్ అండి, ముందుగా శుభాకాంక్షలు అండి వడ్డే ఓబన్నకు సంబంధించి. అసలు వడ్డే ఓబన్న గురించి ప్రేక్షకులు కూడా పరిచయం చేసే ఒక ప్రయత్నం చేయండి.
తప్పకుండా అండి. ముఖ్యంగా మీ స్టూడియోని అభినందించాల్సిందండి. ఎందుకంటే గతంలో కూడా నిమ్న కులాలను తీసుకొచ్చి ఒక వేదిక పైన కూర్చోబెట్టి వాళ్ళ సమస్యలు విన్నారు. నాకు ఇది రావడం రెండోసారి అండి, చాలా సంతోషంగా ఉంది. మొదటి విషయం, అప్పుడు ఎప్పుడో వచ్చాను. ఈ చాలా కాలం తర్వాత వచ్చినప్పటికి కూడా మళ్ళీ ఇలాంటి సబ్జెక్టే తీసుకొని మీరు ముందుకు రావడం అనేది అప్రిషియేట్ చేస్తూ, ముందుగా ఎవరైతే వాచ్ చేస్తున్నారో వాళ్ళందరికీ కూడా ఒకసారి వడ్డే ఓబన్న జయంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఇవాళ వడ్డే ఓబన్న అనే పదం ఇప్పటిదాకా కొంతమంది నోట్లో నానిందండి. కానీ ఇవాళతో ఈ రోజు నుంచి అందరి నోట్లో నానే విధంగా ఒక ప్రక్రియ రూపొందించారండి తెలంగాణ ప్రభుత్వం వాళ్ళు.
ఓకే,
దాని ముందు మనం అందరం కూడా ఒక అప్రిషియేషన్ లాగా ముందుకు తీసుకెళ్ళి అభినందించాల్సిన అవసరం ఉంది. నేను ఈ వేదికను ఈ వేదిక ద్వారా మన ప్రభుత్వాన్ని, తర్వాత ఎవరైతే దీన్ని సంకల్పించుకొని ముందుకు తీసుకొచ్చారో ముఖ్యంగా ప్రభుత్వ నేతలు నేను అభినందిస్తున్నానండి. ఎందుకంటే వాళ్ళు కూడా ఏం చేస్తున్నారంటే గమనిస్తున్నారండి. మనం మనకు తెలియదు కానీ మనల్ని గమనిస్తున్నారన్న విషయము. ఇప్పటిదాకా మీరు తీసుకుంటే నిమ్న కులాల్లో మనకి చాలామంది మరుగున పడ్డ నాయకులు ఎవరైతే ఉన్నారో, స్వతంత్ర సమరయోధులు కావచ్చు, ఇంకెవరైనా సరే, అందరికి నోట్లో నానలేదు కాబట్టి వాళ్ళు గుర్తించలేకపోయారండి. కానీ ఇవాళ మీడియా పుణ్యమా అని, లేకపోతే జనాల్లో చైతన్యం రావటం కానివ్వండి, ఈ సోషల్ మీడియా ఎక్కువగా ఇన్ఫ్లుయెన్స్ చేయడం వల్ల ఏమవుతుందంటేనండి, అందరికీ అరే మన కులంలో కూడా ఒక గొప్ప నాయకుడు ఉన్నారు, మన రజక సోదరులు ఉన్నారు, చాకలి ఐలమ్మ గారి గురించి తెలుసుకోవడానికి అప్పుడు ఆస్కారం తక్కువ ఉండేదండి.
అవును,
ఇప్పుడు ఎలా అయిపోయిందంటే ఎక్కడికి పోయినా సరే వాళ్ళ కమ్యూనిటీలో కావచ్చు, బయట కావచ్చు, విగ్రహాలు కావచ్చు, అన్నీ వచ్చేసిన తర్వాత వాళ్ళకు ధైర్యం వస్తుంది. ఆమె ఆ రోజు కర్ర పట్టుకొని పోరాడితే మనం ఇవాళ పెన్ను పట్టుకొని పోరాడలేమా, ఫోన్ పట్టుకొని పోరాడలేమా అనే ధ్యాసలకు మన వాళ్ళంతా వస్తున్నారు. సో ఇది సుపరిమాణం శుభ పరిణామం అండి. ఎందుకంటే ఈ స్వాతంత్ర సమరయోధులు అనేవాళ్ళు కులానికి దౌర్భాగ్యం ఏంటంటే మనం వాళ్ళ కులాన్ని ముందు పెట్టి మాట్లాడే పరిస్థితికి కల్పించారు. అది తప్పు మీది కాదు మాది కాదు, వ్యవస్థ తప్పు అనుకుని పక్కన పెడదాం కాసేపు. అయినప్పటికీ కూడా ఈ స్వాతంత్ర సమరయోధులందరినీ కూడాను అందరూ ఓనప్ చేసుకోవాల్సిన అవసరం ఉందండి.
ఎస్,
ఇవాళ భగత్ సింగ్ గారి కులం మనం అడగం, సుభాష్ చంద్రబోస్ గారి కులం మనం అడగం. అలాగే ఇప్పుడు ఇట్లా ఇక్కడికి వచ్చేపాటికి ఈ కులస్తుడు ఆ కులస్తుడు పక్కన పెట్టేసి కాసేపు, వాళ్ళు స్వాతంత్ర సమరయోధులు కాబట్టి వాళ్ళకి స్థానం దక్కాల్సింది పుస్తకాల్లో, క్యాలెండర్లలో ఎక్కడ పడితే అక్కడ స్థానం దక్కాలండి. ఇప్పుడు పదకొండవ తారీఖు మనం పండగ చేసుకుంటున్నాం, మేము పండగ చేసుకుని వచ్చాం ఇప్పుడే. మీరు సమయవారంలో మీరు రాలేకపోయారు, మీకు పిలిచినా కూడా, కానీ మేమంతా పండగ చేసుకుని వచ్చాం.
ఓకే.
అట్లా ఇలాంటి పండగలు ప్రతి కులంలో ప్రతి ఒక్కరికి వాళ్ళ నాయకులు ఉన్నారు, ప్రతి ఒక్కరికి మిస్ అయిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. వాళ్ళకి చరిత్రలో పేజీలు కల్పిస్తూ ప్రభుత్వాలే లాంఛనప్రాయంగా ఏదైనా చేస్తూ ఇవాళ ఆరు లక్షలు ఇచ్చారండి, చాలా గొప్ప విషయం చెప్తున్నాను. ఎందుకంటే ఆరు లక్షలు ముప్పై మూడు జిల్లా ముప్పై ఒక్క జిల్లాలకు సరిపోవు. అయినా సరే ఇది ఒక ప్రయత్నం జరిగింది. పోను పోను పెరగాలి, మనకు ట్యాంక్ బండ్లో విగ్రహాలు పెట్టాలి, కేవలం మీ ఓబన్న గారికే కాదు చాలా మందికి పెట్టాలి. నేను జనరల్గా చెప్పాను, ఇక స్పెసిఫిక్గా మీరు అడిగేదాన్ని బట్టి నేను ఓబన్న గారి గురించి చెప్పడం మొదలుపెట్టాను.
రైట్. శ్రీనివాసరాజు గారు, అంటే ఇప్పుడు ఒక కమ్యూనిటీ నుంచి కానీ ఎవరైనా ఒక నాయకులు అంటూ ప్రథమంగా ఓం ప్రథమంగా ఒక కమ్యూనిటీ నుంచి రావాల్సిందే.
అవును
కానీ కమ్యూనిటీకి కట్టివేయడం అన్నది తప్పు అన్నది నేను ఏకీభవిస్తున్నాను.
అవును సార్,
కానీ అందరూ కమ్యూనిటీ అనగానే మా కమ్యూనిటీకి సంబంధించి ఆ విగ్రహాన్ని ట్యాంక్ బండ్ మీద పెట్టండి, లేకపోతే ఇంకో దగ్గర పెట్టండి అంటున్నారు కదా.
అవును
పెట్టినంత మాత్రాన ఎట్లా ఎట్లాంటి ఫలితాలు పొందే అవకాశం ఉందంటారు?
కరెక్టేనండి. ఇప్పుడు ఎందుకంటే మనం సింబాలిజంకి అలవాటు పడ్డామండి. ఇప్పుడు సపోజ్ మనం జెండా ఎగరకపోతే మనకు ఆ రోజు ఫీలింగ్ రాదు. అలాగే మన ఇప్పుడు అంతెందుకండి, మన పెద్దలు మనకు దూరం అయిపోయి ఉన్నారు. ఇప్పుడు సంక్రాంతికో దసరాకో మనం వాళ్ళని చూసుకుంటాం, ఒక ఫోటోలో చూసుకుంటాం, ఏ లేకపోతే ఒక రాయిలో చూసుకుంటాం, చేసుకుంటాం చాలా ఘనంగా చేసుకుంటాం.
పెద్దల పండుగ కూడా చేసుకుంటాం
వాళ్ళ ఆశీస్సులు మనకి ఇక్కడ లేకపోయినా ఉంటాయని నమ్మే మనుషులం కాబట్టి మనకు ఆ సింబాలిజం ఉంది కాబట్టి ఒక విగ్రహం లాంటిది అందరూ చూసే ప్రదేశంలో పెడితే అరే మనకు కూడా ఒక గౌరవం ఉంటుందనే ధ్యాస ఉంది కాబట్టి. అలాగే మీరు చెప్పింది కూడా ఉంది, కేవలం విగ్రహం పెట్టేంత మాత్రాన సరిపోదు. వాళ్ళ హావభావాలు భావాలు చూసి మనమేమి మురిసిపోవాల్సిన అవసరం లేదు. మీసాలు ఉన్నాయి ఏమున్నాయి, వాళ్ళు చేసిన మంచి పనులు మనం చూసుకొని వాళ్ళు చేసినట్టు మనం చేసుకుని ఆయన పోరాడారండి ఆ రోజుల్లోనే. అసలు క్రీస్తు పూర్వం అని చెప్తారు కదా కథల్లో, అట్లాగా బ్రిటిష్ పూర్వం అని చెప్పాలి స్వతంత్ర గాథలో.
రైట్. ఇంకొక విషయం కూడానండి, ఇప్పుడు వడ్డే ఓబన్న గారు ఇలా ఉంటారు అన్నది మాత్రమే ఊహా చిత్రం మాత్రమే ఇటీవల కాలంలో మాత్రమే బయటికి రావడం జరిగింది.
అవునండి,
ఇలాంటి ఉద్యమకారులు, ఇటువంటి స్వాతంత్ర ఉద్యమకారులు బోలెడంత మంది ఉన్నారు కదా.
అవునండి,
రూపురేఖలు ఎలా ఉంటాయి అన్నది ప్రభుత్వం ప్రత్యేకంగా చర్యలు తీసుకొని మరి ఇలా ఉండే అవకాశం ఉందంటూ కూడా ఈ ఆ యొక్క ఇమేజెస్ పంపిస్తే ఆయా కులాలకి అన్ని కులాలు కలిస్తే ఆయా పార్టీలకు లేకపోతే ఆ సమాజానికి ఉపయోగపడే అవకాశం ఉంది కదా. అటువంటి బృహత్కరమైన చర్యలు ఏమైనా ప్రభుత్వాలు తీసుకుంటే బాగుంటుందంటారా?
అవునండి. ఇది చాలా మంచి ప్రశ్న వేశారు. నేను ఇక్కడ ప్రస్తావన తేవచ్చో తేయకూడదో నాకు తెలియదండి, కానీ అల్లూరి సీతారామరాజు గారు ఉన్నారు. ఇప్పుడు ఆయన మరీ దూరం మనిషి కాదు, ఈ మధ్య కాలంలోనే పోయారు.
అవును. ఎస్. అవును.
ఆయన చదువుకున్నారు చక్కగా, నర్సీ నర్సాపూర్లో అనుకుంటానండి, గోదావరి ఒడ్డున చదువుకున్నారు. ఆయన చక్కగా చొక్కా వేసుకున్నారు, అన్నీ చేశారు,
ఆయుర్వేదంలో దిట్ట.
అన్ని రకాల దిట్ట అతను చెప్పాలంటే. అతను ఏజెన్సీ ప్రాంతానికి వెళ్ళిపోయేసి అక్కడ వాళ్ళతో కలిసిపోయేసి పోరాటం చేశారు. అదొక్కటే మనుషులకు తెలుసు, ఆయన గతము గురించి తెలుసుకోలేకపోతున్నారు.
ఓకే.
ఇప్పుడు ఒక చర్చ జరుగుతుంది, వాళ్ళ నేను కులమని చెప్పను, అక్కడ అభ్యుదయ వాళ్ళ వాళ్ళతో ఏమంటారు, అతనికి అసలు చొక్కా లేకుండా మీరు అలాంటి గెటప్పే ఎలా వేసేసారు అనేది ఒక చర్చ జరిగింది.
ఓ
సినిమా పైన కూడా చర్చ చేసిన వాళ్ళు ఉన్నారు, నాతో మాట్లాడిన వాళ్ళు కూడా ఉన్నారు. ఒక ఫేమస్ కళాకారుడు చేసే అతను అతను ఉదయ్ అంటారు అతని పేరండి, ఈ గోదావరి జిల్లాలో ఉంటారు.
ఓకే.
అతను అన్నారనమాట, ఇది ఉందండి అసలు అలా అతన్ని అలా చిత్రీకరించేశారు, సినిమా అలా తీసేశారు, అన్ని చేసేసారు, చివరికి చొక్కా లేకుండా చూస్తున్నాం, చక్కగా చొక్కాలు వేసుకున్నాడు, అన్ని తిరిగాడు.
మహాత్మా గాంధీ గారికే మనం వేయలేదు కదా.
ఆఫ్ కోర్స్ ఆయన అంటే సరే, మహాత్మా గాంధీ గారితో మనం పోల్చాల్సిన అవసరం లేదు ఇక్కడ.
ఓకే.
ఇతను ఉద్యమకారుడు, అసలు ఈ ప్రాంతానికి చెందిన వ్యక్తి కాబట్టి మహాత్మా గాంధీ వేరే సబ్జెక్ట్ అండి, అతని జాతిపిత. ఇక్కడ స్వాతంత్ర సమరుడు అనేపాటికి అలా చేసేసరికి కొంతమందిలో వచ్చింది. అంతెందుకంటే ఇప్పుడు మేము ఓబన్న గారి విషయంలో కూడా ఒక చిన్న, అంటే ఇక్కడ ఎవరిని తప్పు పట్టే విషయం కాదు.
ఎస్
ఇప్పుడు మా నాన్నగారు నాకు హీరో అండి, మా నాన్నగారు ఇలా ఉండాలి అలా ఉండాలి అనుకుంటాను నేను. అప్పుడు అరే కాలం అలాంటిదే అయినప్పటికీ కూడా మనమేమి ఒక పొదల్లో ఎక్కడో జరిగిన పోరాటం కాదు ఇది. రేనాటి గడ్డలో కుందునది పక్కన పాలగాళ్లతో పాటు కూర్చొని గుర్రాలపైన ఎక్కి పోరాటం చేసిన వ్యక్తి ఓబన్న గారు.
ఎస్
అలాంటి మనిషికి కేవలం చొక్కా లేకుండా మనం ఇలా చేసామన్నది కొంతమందిలో డిస్కషన్ వస్తుంది. మీరు చెప్పినట్టు ఒకవేళ అంటే ఇప్పుడు ఓబన్న గారిది అంటే అయిపోయింది ఆల్రెడీ, సీతారామరాజు గారిది అయిపోయింది, ఆకృతులు వచ్చేసినాయి, విగ్రహాలు వస్తున్నాయి, పక్కన పెడదాం. ఇంకా చాలా మంది చిన్న కులాల్లో ఉన్న వాళ్ళు చాలా మంది అసలు బయటికి పేరు రాకుండానే చరిత్రలో లేకుండా రాసింది మన వాళ్ళు కాదు, రాయించుకుంది మనం కాదు, కాబట్టి మనం ఉండే ఛాన్స్ లేదు, తప్పుగా తీసుకోవాల్సిన అవసరం లేదు.
అదే వేటగాడు మనవాడైతే తెలివైన వాడైతే ఆమె చేసిందే అంటారు కదా కూడా.
ఎగ్జాక్ట్లీ మా మాస్టర్ కీ ఛానల్ మెయిన్ స్ట్రోకే అది కాబట్టి నేను చెప్తున్నాను. సో అలా ఉన్నప్పుడు ఇప్పుడు కొత్తగా ఏఏలు వచ్చినాయి, అన్నీ వచ్చినాయి, ఊరికే చెప్తున్నాను, అవకాశం వచ్చింది కాబట్టి ఇంటిలో వచ్చింది కాబట్టి ఇవాళ రాముడిని సీతనే వేస్తుంటే కామెంట్లు వేస్తున్నారు.
Yes yes artificial intelligence. Okay.
కాబట్టి ఇలాంటివి ఉంటే కనుక ఇలాంటి వాళ్ళు ఎవరైనా కనుమరుగైపోయిన వాళ్ళు, ఆ టైంలో లేని వాళ్ళు, వాళ్ళని తీసుకొచ్చి గవర్నమెంట్ ఇనిషియేటివ్ తీసుకొని ఆ కుల పెద్దల్ని తర్వాత ఆ కమ్యూనిటీ వాళ్ళని అందరినీ కూర్చోబెట్టి, పెద్దవాళ్ళని కూర్చోబెట్టి ఆకృతులను కూడా తయారు చేసి చక్కగా చేస్తే మీరు చెప్పినట్టు that would be a great point అండి.
Right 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 సరే Right. ఓకేనండి. ఇప్పుడు అదేవిధంగా చరిత్రకారులు, అదేవిధంగా మా కమ్యూనిటీ వాళ్ళు అంటూ చెప్పుకుంటున్న వీళ్ళు, మరి వారు ఇచ్చిన స్ఫూర్తిని భుజాన వేసుకునే దమ్ము ధైర్యం కలిగిన వారు ఉన్నారా? వారసులు ఎంతమంది అంటారు మీ ఓబన్నకి?
నన్ను అడిగితేనండి అసలు కులం పక్కన పెట్టి చూస్తే అందరం వారసులమే.
ఓకే.
ఒకవేళ వారసులు అని ఎవరైనా అనుకుంటే
అంటే ఒక ఇంటి నుంచే కదా వారసులు కూడా బయటకు రావాల్సింది.
exactly that's what I'm saying. ఇప్పుడు the controversial topics అండి, మనం తీ తీయకపోవడం మంచిది. ఎందుకంటే వారసులు అంటే ఈ వేసుకునే వాళ్ళందరూ వారసులే.
ఆయన భావజాలాన్ని భుజాన వేసుకుని ముందుకు వెళ్ళే వారసు.
ఇవాళ ఫిజికల్గా వారసులు ఉండొచ్చు, ఇప్పుడు గాంధీ గారికి వారసులు ఉన్నారు, కానీ దేశమంతా ఆయన వారసులను ఫీల్ అయిన పరిస్థితి ఉంది ఈరోజు. కాబట్టి ఈ వారసత్వం అనేది ఇక్కడ ఎంత పనిచేస్తుందో నాకు తెలియదు, కానీ వారసత్వం కంటే కూడా వాళ్ళు చేసిన గొప్ప పనులను గుర్తుపెట్టుకొని అలాగే ఉద్యమాల్లో, అంటే వాళ్ళు ఆ ఉద్యమం బ్రిటిష్ బ్రిటిష్ పైన వాళ్ళు పోరాటం చేశారండి.
అప్పటి రోజులు వేరే.
అప్పటి రోజులు వేరు, అప్పుడు కామన్ ఎనిమి, ఒకడే ఎనిమి. ఇప్పుడు ఎనిమీస్ బయటకు కనిపించరు ఎక్కడ కూడా. ఇప్పుడు వ్యవస్థలో ఇప్పుడు వడ్డర్ల పరిస్థితి చాలా దారుణంగా ఉంది. అసలు అన్ని రాష్ట్రాల్లో డెబ్బై శాతం ఎస్సీ ఎస్టీల్లో ఉంటే కూడా మన రాష్ట్రంలో దౌర్భాగ్యం వల్ల మనం కోల్పోయడం వల్ల ఇప్పుడు అంత దారుణంగా ఉన్న పరిస్థితిలో అతన్ని స్ఫూర్తిగా తీసుకొని, నన్ను అడిగితే నేను స్ఫూర్తిగా తీసుకుంటున్నాను. ఆ రోజు అతనికి ఏమి లేకపోయినా సరే, పెద్ద కులం వ్యక్తి కూడా కాదు, కానీ సైన్యాధ్యక్షుడయ్యి ఓబన్న గారే నరసింహారెడ్డిని నడిపించారని చెప్పడం అనేది అక్షర సత్యం. అక్కడక్కడ మీరు ఏనాట్లు ఎక్కడైనా రాయలసీమలో ఎవరైనా చెప్తారు. ఇక్కడ ఇక్కడంటే కొత్తగా అనిపించవచ్చు కానీ అక్కడ అందరికీ తెలిసిన విషయమే. కాబట్టి వాళ్ళని స్ఫూర్తిగా తీసుకొని ఇప్పుడు చిన్న కులాల్లో పడుతున్న సమస్యలు ఏంటి, ఇప్పుడు రాజకీయంగా వారసత్వం లేదు మనకి, మనం వెళ్ళి పోరాడాలి, తెచ్చుకోవాలి, డబ్బులు లేవు మన వాళ్ళ దగ్గర. వాళ్ళ స్ఫూర్తిగా తీసుకొని మనం కూడా పోరాడి ముందుకు రావాలి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నేను తీసుకుంటే నా గురించి చెప్పుకోవచ్చు లేదో తెలియదు కానీ నాకు ఒక కల ఉండేదండి. ఆ కల ఏంటంటే నేను చెప్పుకోవచ్చా మీ దగ్గర?
ఓకే.
ఆ చిన్న కల ఓబన్న గురించి చెప్తాను.
One minute.
ఒక నాలుగేళ్ల క్రితం మేము కులంలోకి వచ్చినప్పుడు నేను నా భార్య జరిపటి Chandrakala గారు, ఆమె స్ఫూర్తి ఎక్కువ నాకు, నా దానికంటే కూడా ఆమె వచ్చింది పాపం. చూసి అసలు ఏమిటండి మన కులం పేరు చెప్పుకోవాలంటేనే భయపడుతున్నాం, ఎందుకంటే మనకి దొంగలను ముద్ర వేశారు, డిఎన్టీ తెగ ఎన్టీ తెగల్లో కలిపేశారు, బ్రిటిష్ వాడు మన ధైర్యాన్ని తట్టుకోలేక దొడ్డిదారిలో వచ్చి మనల్ని దొంగలుగా ముద్రించి మనకు జీవనం లేకుండా చేశాడు. అరే ఇప్పుడు మన కళ్ళ ముందు హీరో కనిపిస్తున్నాడు. ఎవరు? సిపాయి తిరుగుబాటు కంటే ముందు కంటే ముందు before fifty seven, and this was a Poligar revolution in South India.
Eighteen fifty seven before. Okay.
అంటే క్లియర్గా చెప్పాలంటే ఈస్ట్ ఇండియా కంపెనీనే గడగడలాడించిన వాళ్ళు వీళ్ళు. Foundation British government foundation East India Company అయితే ఆ కంపెనీ ఫౌండేషన్ లేకుండా పోయింది. ఇలాంటి వాళ్ళని వెలుగులో తెచ్చుంటే కనుక, ఇలాంటి వాళ్ళు సపోర్ట్ వచ్చింటే అసలు బ్రిటిష్ వాళ్ళు ఉండేవాళ్ళు కదా ఇండియాలో నిజంగా చెప్పాలంటే. అలాంటి అంత అంత మేజర్ శక్తి మన దగ్గర ఉంది. అలాంటి మనిషిని మన కులంలో చెప్పుకోవాలంటే ఆమె చాలా వాపోయారు. మీ ఫ్రీడోకి వచ్చినప్పుడు కూడా లేదు ఇంత, లాస్ట్ టైం వచ్చినప్పుడు అప్పుడు ఎంత వాపోయారంటే తను, నేను కూడా ఆమెతో పాటు ఏకీభవించాను.
Okay.
ఎందుకంటే అవును కరెక్టే, ఇప్పుడు మనకి మిగతా వాళ్ళకి ఉన్నారు, పాలవాయి పాపన్న గౌడ్ ఉన్నారు, తర్వాత వాళ్ళకి ఐలమ్మ గారు ఉన్నారు, కనీసం కొన్ని కులాల కొంతమంది కొంతమందికైనా మనకు అసలు ఏం లేదు. అలాంటిది ఇంత పెద్ద హీరోని పెట్టుకుని బయట చెప్పలేకపోతున్నామన్న తరుణంలో ఏమైందంటే చిరంజీవి గారికి ధన్యవాదాలు చెప్పుకోవాలండి. ఎందుకంటే అతను తీసింది సినిమా అయినప్పటికీ కూడా ఆ సినిమా వల్ల ఆ సినిమాలో కొంచెం పాత్రకు అన్యాయం జరిగింది, అది పక్కన పెడితే చేశాను, అవి జరిగాయి, అవన్నీ యాదృచ్ఛికంగా జరగలేదు, ఆ టైంలో పోరాటం కాబట్టి జరిగినాయి.
అప్పుడు మీరే కదా క్యారెక్టర్గా బాబు కేసు కూడా వేశారు కదా.
రిజల్ట్స్ వచ్చిందా లేకపోయినా రిజల్ట్ ఇవాళ వచ్చిందండి.
Right right
ఆ రోజు చేసిన ఆ రోజు చేసిన బీజాలు మేమైతే ఏదైతే అనుకున్నామో,
right okay రైట్ అండి. శ్రీనివాసరాజు గారు, ఇప్పుడు అదేవిధంగా మరి జయంతి రోజున కనిపించిన వాళ్ళు వర్ధంతి రోజునే కనిపిస్తారు. అంటే అప్పుడు పూలమాలలు వేస్తారు, ఇప్పుడు పూలమాలలు వేస్తారు, మధ్యలో మర్చిపోతారు అంటూ అందరు ఉద్యమకారులకి, అందరూ స్వతంత్ర ఉద్యమకారులను కొలిచే వారికి ఒక విమర్శ ఎదురవుతుంది. అంటే కేవలం జయంతులు మాత్రమే చేస్తారా, వర్ధంతులు మాత్రమే చేస్తారా, మధ్యలో పట్టించుకోరా, గుర్తుంచుకోరా, వారి యొక్క భావజాలాన్ని భుజాన వేసుకోరా అన్నది నా ప్రశ్న.
ఇది సహేతుకమైన ప్రశ్నే అండి.
అన్నది ప్రశ్న అయితే మీ సూటి ఆన్సర్.
అంబేద్కర్ గారికి పూలమాలలు వేయటము, ఆ తర్వాత ఆయన సిద్ధాంతాలను తుంగలో తొక్కటం, ఇవన్నీ మీరు రోజు చూస్తున్న విషయాలే. సో ఈ విమర్శ ఉంది, కానీ దీన్ని కూడా మనము ఎలా ఎలా చూడాలంటేనండి, ఇప్పుడు సరే వంద మందిలో ఇలాంటి వాళ్ళు పది మంది ఉండడం సహజం, ఆ తొంభై మంది కాకుండా చూసుకోవాల్సిన అవసరం ఉంది కాబట్టి మనం కూడా అది చెప్తున్నామండి పిల్లలకు కూడాను, మీరు చేయాల్సింది అది కాదండి. ఇవాళ సాయంకాలం నేను పూలే గారి విగ్రహానికి దండ వేసి మాతని మాతకి టెంకాయ కొట్టి పూలు చల్లేసి ఇంటికి వెళ్ళి పెళ్ళాన్ని కొడితే ఉపయోగం ఏముందండి?
ఎస్.
అలాంటి పరిస్థితి రాకుండా యువతను మేము సిద్ధం చేస్తున్నామండి. గుర్తు పెట్టుకోవడమే కాదండి, ఆ రోజు ఈ రోజు రాకపోయినా పర్వాలేదు, ఆయన భావాలు గుర్తులో పెట్టి మనసు మనసులో పెట్టుకోండి. అతను ఎంత కష్టపడ్డాడు, దేశం కోసం ఎంత పోగొట్టుకున్నాడు.
రైట్. ఇంకో విషయం అండి, ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు మీ కమ్యూనిటీకి సంబంధించిన మీ నాయకుడిని గుర్తించారు కాబట్టి, మనందరి తరఫున ఫైట్ చేసిన వ్యక్తిని గుర్తించారు కాబట్టి, గుర్తించడం అనేది కొంతకాలం మాత్రమే ఉంటుంది, తర్వాత గుర్తింపు రాదు.
కరెక్ట్.
కేవలం ఒకవేళ మరి విగ్రహాలకి లేకపోతే అక్కడికే పరిమితం అవుతారా, లేదు అంటే చరిత్ర పుటల్లో ఒక పేజీ కావాలి, పాఠ్యాంశంలో ఒక పేజీగా కావాలి, నేటి చదువు అంటే నేటి తరం చదివితేనే రేపటి తరానికి గుర్తుంటుంది, దీని మీద ఏమన్నా మీరు ఫైట్ చేసే అవకాశం ఉందా?
ఎగ్జాక్ట్లీ అండి. యాక్చువల్గా మీరు చెప్పినవన్నీ కూడాను ఓబన్న గారి ఉనికి తెలిసిన రోజు నుంచి ఇవే అడుగుతున్నామండి. అంటే ప్రతి చోట విగ్రహాలే కాదు. ఇంకో విషయం చెప్తానండి మీకు, ఇంట్రెస్టింగ్ థింగ్ కూడా చెప్తాను. రెండు వేల ఇరవై రెండు అక్టోబర్ ప్రాంతం అనుకుంటానండి, షబీర్ అలీ గారు ఉన్నారు కదండి, మన మాజీ అంటే ఇప్పుడు మంత్రిగా లేరు తను, బట్ ఎక్స్ కాంగ్రెస్ లీడర్.
ఎస్.
తను ఏకంగా అంటే ఈ డిమాండ్ పెట్టడం వల్ల ఒక విగ్రహం కామారెడ్డిలో అతను ప్రారంభించేటప్పుడు మా ప్రభుత్వం రాగానే పాఠ్యాంశంగా ఓబన్న గారి విషయం చేరుస్తామని చెప్పాడు. సో మేము వారిని కూడా వారిని కూడా మళ్ళీ కలవడం జరుగుతుంది. అతను చేయాల్సిన అవసరం కూడా ఉంది. రైట్ రైట్
రైట్. ఇప్పుడు అదేవిధంగా పాఠ్యాంశంలో రావాలి అంటూ కూడా మీరు ఏమైనా నిరసనలు చేయబోతున్నారా, లేకపోతే వినతి పత్రాలు ఇవ్వబోతున్నారా, ఉద్యమాలే చేయబోతున్నారా, ఏం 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 చేయడానికి శ్రీకారం చుట్టబోతున్నారు?
అవునండి. ఇప్పుడు పాఠ్యాంశం విషయం వచ్చేపాటికి ఫస్ట్ మనం చేయాల్సింది ఏంటంటే, ఎవరైతే ఇప్పుడు ఇన్ని రోజులు మన పాఠ్యాంశాలు ఏం చదువుతున్నామండి, ఆంధ్ర అయినా తెలంగాణ అయినా నార్త్కి వెళ్ళినా కొన్ని పేర్లే మనం చదువుతూ వచ్చాం. తెలుగు వాచకం ఉంటే దాంట్లో కొన్నే చదువుతూ వచ్చాం. ఇప్పుడు కొత్త మార్పు మొదలైంది కాబట్టి ఉద్యమాల పరిస్థితికి ఎలా వెళ్ళకముందే ప్రభుత్వాలు వీటిని గుర్తించి పాఠ్యాంశాల్లో ముఖ్యంగా ఈ ప్రైమరీ స్కూల్ లెవెల్లోనే ఇలాంటివన్నీ కూడా ఇన్కల్కేట్ చేయాలని చెప్పేసి మేము అవసరమైతే ఉద్యమం కూడా చేస్తాం దుర్గా దుర్గా గారు, ఇదైతే గ్యారంటీ.
ఓకే. రైట్. మరి రానున్న కాలంలో మరి ఇప్పుడు ఓబన్న గారికి సంబంధించి ఇంకేమైనా గుర్తింపులు రావాలి, అదేవిధంగా మరి వారు చేసిన సేవల్ని మరి పది మందికి కూడా తెలియాలి అనే ప్రయత్నం మీరు ఎలా చేస్తున్నారు, మీరు ఎంత చేస్తున్నారు నాయకుడిగా?
అవునండి. ముఖ్యంగా మొట్టమొదటి దశలో ఏమైందంటేనండి, ఆకృతి లేదు, ఒక సినిమా ద్వారా ఈ పాపులర్ అయింది కాబట్టి ఆ రోజు కేవలము మనము మీడియా ద్వారా చెప్పడం కంటే కూడా సోషల్ మీడియాలో అందరిని అందరితో పంచుకున్నామండి. అసలు ఓబన్న గారు ఎవరు, ఆయన ఏం చేశారు, ఎలా కోల్పోయారు సర్వస్వాన్ని, అది రాసుకున్నాం. ఆ నెక్స్ట్ లెవెల్ ఏమైందంటే అండి, ఆకృతి వచ్చింది, తర్వాత విగ్రహాలు చేయించామండి. ఇప్పటికి తెలంగాణలో నాలుగైదు ఉన్నాయండి విగ్రహాలు, ఇంకా రాబోతున్నాయి.
ఓకే.
ఆంధ్రాలో చాలా ఉన్నాయి విగ్రహాలు.
అంటే విగ్రహాలు అనేసరికి నేను దాన్ని వ్యతిరేకించట్లేదండి.
అవునండి,
విగ్రహ పుష్టి నైవేద్య నష్టి అంటారు కదా, విగ్రహం పెట్టేంత మాత్రాన నిగ్రహంగా మరి వారి యొక్క సమస్యలు సాధించుకునేందుకు ముందుకు వెళ్తారా లేదా అన్నది నాయకుడిగా మీకు అడుగుతున్న ప్రశ్న.
అవును. సూటిగా అడిగారు కాబట్టి సూటిగా చెప్తాను. అది చేయాల్సిన పని మాదేనండి, మేము చేస్తున్నాం కూడాను. ఎందుకంటే నాయకులుగా ఉండి ఊరికే విగ్రహాలకు మాలలు వేయడం వల్ల ఉపయోగం లేదండి.
డెఫినెట్గా ఇవన్నీ కూడా యువతలో, ముఖ్యంగా కుల యువతలో ఇవన్నీ భావాలు రేకెత్తించి వాళ్ళని ఆ విధంగా ప్రోత్సహించడానికి మేము చాలా ప్రయత్నిస్తున్నామండి. అందులో భాగంగానే ఇప్పుడున్న ఈ పరిస్థితుల్లో ఇప్పుడు యూట్యూబ్ల ద్వారా మీ మిమ్మల్ని చూస్తున్నారు, మీరు Social media.
Social media. Yes.
అలాగే మేము ఒక వెబ్సైట్ కూడా లాంచ్ చేస్తున్నామండి.
Okay.
అది కూడా స్వచ్ఛందంగా నేను, Chandrakala గారు గతంలో ఆమె స్టార్ట్ చేశారు, ఇప్పుడు కొన్ని కారణాల వల్ల తను తను దూరంగా ఉన్నారు. సో నేను మొత్తం కంప్లీట్ చేశానండి. ఇప్పుడు దాని ద్వారా మొత్తం అందరికీ పాకిపోవాలండి. ఇప్పుడు విదేశాల్లో ఉన్నారు మన వాళ్ళు చాలామంది. ఓబన్న అనగానే ఎవరితను అనే ప్రశ్న రాకుండా రా రాకముందే మనం ఆన్సర్ ఇవ్వాలండి. అలాంటివన్నీ చేస్తున్నామండి.
అదే గూగుల్లో సెర్చ్ చేయగానే రావాలంటారు.
ఎగ్జాక్ట్లీ. సో మీ ద్వారా కూడా అభ్యర్థన ఏంటంటే, ఇవాళే మన బీసీ వెల్ఫేర్ వాళ్ళ సమక్షంలో Vadde Obanna dot com, V A D D E O B A N N A D dot C O M, మీరు అది కూడా కొంచెం స్క్రాల్ చేయండి, లేకపోతే కింద పెట్టండి డిస్క్రిప్షన్లో.
ఓకే. యా.
సో అక్కడికి వెళితే కనుక ఎవరికైనా సరే ఓబన్న గారి గురించి ప్రాథమిక ఇన్ఫర్మేషన్ ఎవరికి కావాలో అదంతా వస్తుంది. అలాగే
అంటే అప్డేట్ చేసి ఉందండి, అప్డేట్ చేసుకోవాల్సిన పని ఉందంటారా?
ఏం అవసరం లేదండి, anybody can go there, just login అయితే ఇన్ఫర్మేషన్ మాత్రమే అక్కడ చూపిస్తాము.
ఓకే.
మీకు ఎక్కడైనా క్వెరీస్ ఏమైనా నా నంబర్లు గట్రా ఇచ్చున్నాను అక్కడ, అక్కడికి వచ్చి మీరు మీరు నాకు కాల్ చేయొచ్చు, లేకపోతే నాకు మెసేజ్ చేయొచ్చు, ఇంకా ఇన్ఫర్మేషన్ కావాలంటే తెలుసుకోవచ్చు. ముఖ్యంగా ఈ స్ట్రగుల్ అండి, అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఒక లీడర్ అంత పెద్ద అందరిలో పాపులర్ ఇవాళ మీ నోటికి నా నోటికి వచ్చారంటే ఆ స్ట్రగుల్ అంతా కూడా చేసామండి. సైరా నరసింహారెడ్డి ఇప్పుడు జరిగిన విషయాలు, ఆ తర్వాత అసలు అంచెలంచెలుగా పల్లెలు పల్లెలు పిల్లలు పిల్లలు అందరు కూర్చొని బొమ్మలు పెట్టుకొని ఓబన్న అంటే ఎవరైనా తెలుసుకున్న దృశ్యాలు, ఆ వీడియోలు అన్నీ కూడా పొందుపరిచి అందరికీ అర్థమయ్యే విధంగా అత్యతనులు చేసి పెట్టామండి. దయచేసి మీరు కూడా వీక్షించండి.
రైట్ అండి. ఇప్పుడు ఇప్పుడు రానున్న కాలంలో మరి ఎలా పోతుంది, ఎలా అభివృద్ధి కావాలని కోరుకుంటున్నారు? మరి ఒక సామెత మనం చెప్పుకోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుందండి రాజుగారు.
చెప్పండి.
ముఖ్యంగా మా తాతలు నేతులు నాయకారు అన్న డాష్ డాష్ అని ఉంటుంది కదా, అట్లా కాకుండా మేమేం చేయాలి, వారిని గుర్తుపెట్టుకొని ఎలా ముందుకు తీసుకెళ్ళాలి, వాళ్ళ భావజాలాన్ని ముందుకు ఎలా తీసుకెళ్ళాలి అన్నది ఎంతవరకు ప్రయత్నం చేస్తున్నారు?
అవునండి, అవునండి. ఇప్పుడు ఐకాన్స్ ఉన్నారు కాబట్టి ఇప్పుడు అంబేద్కర్ స్ఫూర్తిగా ఎన్నో జరిగాయి, ఛానలే పుట్టిందండి. అలా ఇతన్ని స్ఫూర్తిగా తీసుకుని ఎలాంటి అడ్వర్స్ కండిషన్స్ ఉన్నా సరే, ఇవాళ రెక్కాడితే కానీ డొక్కాడని బతుకులు, ఒక రెండు తరాలు ముందుకెళ్తే దుర్గగారి పూర్వీకులు ఎలా ఉన్నారో మా పూర్వీకులు అలాగే ఉన్నారు.
Yes. ఎస్.
తరాలు అంటే రెండు తరాల్లోనే చాలా డిఫరెన్స్ ఉంది, అంటే నక్కకు నాగ తేడా ఉంది అప్పటికిప్పటికి.
ఓకే.
కాబట్టి వీటిని స్ఫూర్తిగా తీసుకుని మనమంతా ఏం చేయాలంటే ఇవన్నీ గుర్తు పెట్టుకొని వాళ్ళు పోరాడి సాధించినప్పుడు మనము చిన్న సమస్యలను పోరాడి సాధించలేమా, మనం చిన్న సమస్యల్ని పోరాడి సాధించలేమా, ఈ ప్రశ్న మనం వేసుకుంటూ పిల్లలకి ఇది చెప్పుకుంటూ వాళ్ళని స్ఫూర్తిగా తీసుకుని ముందుకు వెళ్ళాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఆ ప్రయత్నమే చేస్తున్నామండి. ఎక్కడ చేసినా కూడాను అదే ప్రయత్నం మా తరఫున చదువుకున్న వారిగా చేయాల్సిన అవసరం ఉంది, మేము చేస్తున్నాం.
రైట్. ఇప్పుడు అదేవిధంగా అదేదో సినిమా వచ్చింది కాబట్టి ఆ సినిమాలో చెప్పడం జరిగింది కాబట్టి ఇలా బయటకు వచ్చింది అనుకోవచ్చు అంటారా?
అవును,
మరి గతంలో ఏం జరిగిందనేది త్రవ్వుకుంటూ వెళితే చరిత్ర మూలాల నుంచి మనం రాసుకుంటూ వెళితే చరిత్ర పుటల్లో లిఖించబడే అవకాశం ఉంది కదా. కనీసం మీరు చెప్తున్నట్టు మీరు డిమాండ్ చేస్తున్నట్టు పాఠ్యాంశాల్లో కూడా అవకాశం, ఛాన్స్ దొరికే అవకాశం ఉంది కదా.
అవును.
మరి ఇప్పుడున్న ఈ జనరేషన్కి మరి వెనక నుంచి వెళ్ళి ఒకసారి వెనక్కి వెళ్ళి అక్కడి నుంచి ఆధారాలను సేకరించే పని ఏమన్నా చేస్తే బాగుంటుందని మీరు ఏమైనా సూచనిస్తున్నారా?
తప్పకుండా అండి.
హ్మ్.
ఇప్పుడు సూచన అంటాం కంటే కూడాను ఇప్పుడు ఆధారాలు అంటే మనకి ఏం ఆధారాలు కావాలండి?
హ్మ్. హ్మ్.
ముఖ్యంగా అతను స్ట్రగుల్ అయ్యాడా, అతను స్ట్రగుల్ చేసి ఏం కోల్పోయాడు, అవి ఆధారాలండి, ముఖ్యమైన ఆధారాలు.
హ్మ్. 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 హ్మ్.
ఇక ఆయన జీవన శైలి ఇవన్నీ అంటారా, ఇప్పుడు వెనకబడ్డ కులాలు కాబట్టి చాలా మటుకు కనుమరుగైపోయాయండి.
హ్మ్. ఓకే.
ఉదాహరణకి ఇప్పుడు ఆ స్ట్రగుల్ తీసుకుంటే, నరసింహారెడ్డి ఓబన్న స్ట్రగుల్ తీసుకుంటే ఆ తర్వాత గ్రహాంతర శిక్షలకి, అదే ఖండాంతర శిక్షలకి, గ్రహాంతర కాదు సారీ, ఖండాంతర శిక్షలకి అంటే అప్పుడు ఖండం మనం తీసుకెళ్ళి ఎక్కడో పడే అండమాన్ పడేస్తే వేరే ఖండంలో ఉండేది అప్పుడు పరిస్థితి.
హ్మ్. యెస్. యెస్. ఆ! ఖండాంతరం. హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఒకే దేశం అంటున్నాం కానీ ఖండాంతర శిక్షలు అసలు ఏమైపోయారో తెలియదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అలాంటి వాళ్ళ గురించి ఎక్కువ శోధించి కూడా మనం ఏం చేయలేదు, ఎందుకంటే చితికిపోయిన బ్రతుకులండి. వాళ్ళలో మనం శోధించాల్సింది ఏంటంటే ఎంత మంచి చేశారు, ఎలా స్ట్రగుల్ అయ్యారు, ఎలా సక్సీడ్ అయ్యారు, ఎలా సర్వస్వం కోల్పోయారు, చరిత్రలో స్థానం లేకుండా ఎలా కోల్పోయారు, ఇప్పుడు చరిత్రలో స్థానం ఎలా వస్తుంది వాళ్ళకి, ఎలా గుర్తిస్తున్నారు.
హ్మ్.
వాళ్ళు మంచి పని చేశారు కాబట్టి దుర్గ గారు నేను మాట్లాడుతున్నాం, చెడ్డ పని చేసింది మనం మాట్లాడం, నరకాసుర జయంతి లాగా ఉండేది.
హ్మ్. హ్మ్.
కాబట్టి ఈ విషయాన్ని మనం గుర్తుపెట్టుకుని వాళ్ళలో మనం శోధి తెలుసుకోవాల్సిన విషయాలు మంచే కానీ చెడు శోధించాల్సిన అవసరము లేదు మనం ఎక్కడ కూడాను.
హ్మ్.
ఆ మంచిని మనం స్ఫూర్తిగా తీసుకుని వాటిని యాంప్లిఫై చేసుకుంటూ వెళ్ళాలనేది నా కోరిక, నా ఆశ కూడానండి.
రైట్. అంటే ఇప్పుడు హీరో మన హీరో కాబట్టి ట్యాంక్ బండ్లో ట్యాంక్ బండ్లో అందరూ స్టాట్యూస్ తోటి మన స్టాట్యూ కూడా పెడదాం అనకుండా, మరి భవిష్యత్తులో అందరి గుండెల్లో ఉండేలాగా ఎలాంటి నిర్మాణాత్మకమైన చర్యలు చేపడితే బాగుంటుంది అంటారు? గవర్నమెంట్ కానీ మీ కమ్యూనిటీ కానీ.
గవర్నమెంట్ సైడ్ నుంచి అయితే ఒక చిన్న సలహా ఇస్తున్నానండి నేను. ఇప్పుడు ఇలాంటి కమ్యూనిటీస్ కేవలం వడ్డరే కాదండి, మిగతా కమ్యూనిటీస్ కూడా ఉన్నారు, వాళ్ళని కూడా మీరు పైకి తీసుకురండి. ఆ విషయాన్ని మీరు గుర్తుంచుకోండి.
హ్మ్.
సంఖ్యాబలం ముందుగా మాకు సంఖ్యాబలం చాలా ఉంది, అందరూ యూనిట్ అవుతున్నారు, చేస్తున్నారు. లేని వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు, వాళ్ళని కూడా మీరు గుర్తించండి. సార్ చెప్పినట్టు వాళ్ళ ఆకృతులు తీసుకొచ్చి వాళ్ళకు కూడా ఒక మంచి ప్లేస్ ఇవ్వండి. అలాగే ఇంకోటి ఏంటంటే ఇప్పుడు పాఠ్యాంశాల్లో చేర్చి వాళ్ళు తీసుకున్న ఆ మంచి నిర్ణయాల వల్ల చాలా మందిలో స్ఫూర్తి నింపిన వారు అవుతారు.
హ్మ్.
నిన్ననే నాకు ఒక కాల్ వచ్చిందండి, ఎక్కడ కృష్ణా జిల్లా నుండి కాల్ వచ్చింది.
ఓకే. హ్మ్.
ఒక సద్బ్రాహ్మణుడు ఫోన్ చేశారు నాకు.
హ్మ్.
ఫోన్ చేసి, ఏమిటండి మీ కులంలో అసలు మరుగుబడి మరుగున పడిపోయాడండి, నేను స్వచ్ఛందంగా మీ కులస్తుల్ని ఇక్కడ చాలామంది లేబర్ ఉన్నారండి, వాళ్ళని తీసుకొచ్చి వాళ్ళకి ఇవాళ నేను ఈ సోన్సు దానం చేస్తున్నానండి, నేను ఇవాళ ప్యాంప్లెట్లు కొట్టిస్తున్నానండి, సో మీరు ముందుకు తీసుకొచ్చి నాయకుడిని ముందు పెట్టుకోవాలండి.
హ్మ్. హ్మ్.
అతను చెప్తున్నారంటే మేము ఆ రోజు కన్నకళ నిజమైంది అనుకుంటున్నానండి.
హ్మ్.
ఆ రోజు నలుగురు నలుగురు కూడా తెలియదండి ఓబన్ అంటే ఎవరు.
అంటే దాతలు ముందుకు వస్తున్నప్పుడు కూడా మరి భవిష్యత్తు దూతలుగా ఎందుకు మారలేకపోతున్నారు మీ కమ్యూనిటీ నాయకులు?
అది ప్రాబ్లం ఉందంటే మా కమ్యూనిటీనే కాదండి దుర్గా గారు, వెనకబడ్డ కమ్యూనిటీస్లో ఇప్పుడు చితికిపోయిన బతుకులు తరతరాల నుంచి పడ్డ బాధలు కాబట్టి కొన్ని తరాలు పడుతుందండి మార్చడానికి.
హ్మ్. హ్మ్.
కొంచెం పాజిటివ్గా తీసుకోవాలి, ఎవరిని తప్పట్టడానికి లేదు, వాళ్ళు చేస్తున్న వృత్తి అలాంటిది.
హ్మ్. హ్మ్.
అలాంటి పరిస్థితుల్లో తొందరగా ఏదో పాలిష్డ్ కమ్యూనిటీస్ లాగా ఇమీడియట్గా రావాలంటే టైం పడుతుంది కదండి.
రైట్. మరో ప్రశ్న అండి. ఇప్పుడు అదేవిధంగా మరి స్వాతంత్ర ఉద్యమంలో ఆధిపత్య కులాలు ఉన్నాయి, అదేవిధంగా ఏమంటారు ఎస్ అణగదొక్కబడిన కులాలు ఉన్నాయి.
అణగదొక్కబడ్డ కులాలు. అవునండి,
సో మీది కూడా అందులోకి వస్తుంది.
కరెక్ట్.
మరి మీకు మీ పూర్వీకులు చేసిన ఫైట్ ఏదైతే ఫ్రీడమ్ ఫైటింగ్ ఉందో అందులో భాగంగా ఎంతో కొంత రాజ్యాంగం రాజ్యంలో కూడా మీకు రాజ్య పరిపాలన కూడా రావాలి కదా, రాజకీయంగా ఎలా ఉన్నారంటారు మీరు?
ఉమ్. ఉమ్. రాజకీయంగా ఇప్పుడు అడుగులకు మడుగులొత్తే స్టేజ్లోనే ఉన్నామండి, ఒప్పుకుందాం కాసేపు. ఎందుకంటే వాళ్ళకి అవకాశం లేదు, డబ్బులున్నా కూడా ఈ ల్యాడర్ రానివ్వదు. కొంత ఒకరిద్దరు ఉన్నారు, మా కులం వాళ్ళు లెక్కేసుకుంటే ఒకరిద్దరు ఉన్నారు.
ఓకే.
దౌర్భాగ్యవశాత్తు అలాంటి వాళ్ళు కొంతమంది రాంగ్ డైరెక్షన్ కూడా వెళుతున్నారు. మనం ఏం చేయలేని పరిస్థితి, ప్రజాస్వామ్యం కాబట్టి. కాబట్టి it is a time అండి, ఆ టైం అనేది రావాలి. ఇప్పుడు ఇప్పుడు వస్తుందని నేను అనుకుంటాను. ఎందుకంటే మా కమ్యూనిటీ వాళ్ళు మిగతా రాష్ట్రాల్లో ఎస్సీ ఎస్టీ ఉండడం వల్ల కొంత అభివృద్ధి చెందారు. ఇక్కడ కూడా కొంతకాలం ఇస్తే ఒక యాభై అరవై వేళ్ళన కనీసం మనకు ఇస్తే అలాంటి హక్కు డెఫినెట్గా అప్పుడు మనకు ఒక శాతం ఉంటుంది. కాబట్టి దుర్గా గారు చెప్తున్నారు కదా, ఇప్పుడు బీసీలకు కూడా స్థానాలు ఇవ్వాలంటున్నారు కాబట్టి అలాంటి రిఫార్మ్స్ తొందరగా ముందుకు వస్తే తప్పదండి.
ఎస్.
ఇప్పుడు వాళ్ళు కూడా అంగీకరించాలి, ఇంతకాలం రాజ్యాలు ఏలే ఏలేరు, ఇప్పుడు కింద వాళ్ళకు కూడా అవకాశం ఇవ్వాలి.
రైట్. ఇప్పుడు అదేవిధంగా మరి గతంలో కూడా రేనాటి ఉద్యమంలో ఇప్పుడు మీరు చెప్తున్నట్లు సమరసింహారెడ్డి గారు అన్నారా? ఎస్.
అవును.
ఓకే. రెడ్డి గారికి అప్పుడు మీరు సర్వీస్ చేయడం జరిగింది. ఇప్పుడు కూడా దాదాపు అగ్రకులాలే, అంటే అత్యంత అల్ప స్థాయిలో ఉన్న అగ్రకులాలకే మళ్ళీ మీరు తొత్తులుగా ఒత్తులు ఒత్తుతూ ఉన్నారా, లేకపోతే ఎట్లా ఎట్లా మీరే ఒకవేళ బానిసలుగా కాకుండా మీరే ఎప్పుడైతే మరి జాతిని ఉద్ధరించాలి, రాజకీయాల్లో రావాలన్న కోరికలు ఏమైనా ఉన్నాయా?
కోరిక అందరికీ ఉన్నాయి, అందుకే మాకు ఉందండి కోరిక ఉంది, దానికి తప్పేం లేదు. సైరా నరసింహారెడ్డి గారికి అంటే మనం ఈ కాంటెక్స్ట్లో తీసుకుంటే ఆయన కింద పనిచేసిన ఆయన అని చెప్పొచ్చు.
సైరా నరసింహారెడ్డి.
కానీ అక్కడ మీరు చూడాల్సింది ఏంటంటే ఇవాళ కొత్త యాంగిల్ బయటకు వచ్చిందండి దుర్గా గారు. ఏంటంటే మీరు చూడండి, ఆయన అడుగులకు మడుగులు ఒత్తలేదు, ఆయన కింద పని చేయలేదు. ఇతను సైన్యాధ్యక్షుడండి, అది యుద్ధం. ఇదంటే దౌత్యం అంటే వేరండి.
ఓకే.
దౌత్యంలో కలం పనిచేస్తుంది, మాట పనిచేస్తుంది. యుద్ధంలో మీ మీ కరవాలమే పనిచేస్తుంది, మీకు తెలిసిన విషయమే.
ఓకే.
కాబట్టి ఎవరూ మడుగులొత్తలేదు, ఆ సిచ్యువేషన్ వేరు. కానీ మీరు చెప్పినట్టు ప్రస్తుతం మాత్రం మడుగులొత్తే స్టేజ్లోనే ఉన్నారు. ఇక తప్పట్లేదు పరిస్థితి, అటుపోయినా ఇటుపోయినా మూడే మూడు గ్రహాలే ఉన్నట్టు మనకి ఇట్లాగుంది పరిస్థితి ఎక్కడ చూసినాను. కాబట్టి అందులో భాగంగా అలా ఉన్నారు. కానీ given a given a chance. ఇవాళ చూడండి, మన ఎవరండి మన స్పీకర్ గారు ఉన్నారు గడ్డం, అతను ఎక్కడి నుండి వచ్చారండి?
ఓకే.
ఎస్సీ కమ్యూనిటీ నుండి వచ్చారు. ఇవాళ స్పీకర్గా అతను ఉన్నారు. అలా కూర్చోవాలన్నా కూర్చోబెట్టాలన్నా సరే కొంత భాగం మీరు కేటాయిస్తే తప్ప కుదరదండి. కాబట్టి ఆ రకంగా చూస్తే ఆ భాగం వచ్చేంత వరకు కొంచెం స్ట్రగుల్ ఉంటుంది. మీ మీరు చెప్పినట్టు ఇండిపెండెంట్గా ఉన్న పళంగా ఓవర్ నైట్ రావడం మాత్రం కొంచెం కష్టమే. కానీ గవర్నమెంట్ కూడా ఆ చొరవ తీసుకుంటుంది కాబట్టి సెంటర్లో కానీ స్టేట్లో కానీ ఇవన్నీ కూడా రిఫార్మ్స్ ముందుకొస్తే అది రావాలంటే మీరు చెప్పినట్టు చైతన్యం రావాలి ఈ కులాల్లో. ఆ చైతన్యం మీరు మీలాంటి వాళ్ళు మాలాంటి వాళ్ళు చేద్దాం, ప్రయత్నం చేద్దాం, వస్తుందని ఆశిద్దాం.
రైట్. ఇప్పుడు అదేవిధంగా ఆశించే క్రమంలోనే మరి vadde Obanna dot com అంటూ మీరు పెట్టడం జరిగింది కదా, మరి నెక్స్ట్ జయంతికి లేదా వర్ధంతికి ఎటువంటి టార్గెట్స్ అని పెట్టుకున్నారా అచీవ్ అవడానికి?
అవునండి, అవునండి, రీచ్ అవ్వడానికి కొన్ని టార్గెట్స్ పెట్టుకున్నామండి. ఉదాహరణకి అంటే ఇప్పుడు మా లెవెల్లో మేము చెప్పే టార్గెట్స్ ఎలా ఉంటాయంటే కొంచెం అనూహ్యంగా అనిపించవచ్చు మీకు.
ఓకే.
చూడండి, మొట్టమొదట రెండు వేల పంత రెండు రెండు వేల పంతొమ్మిదిలో స్టార్ట్ చేసిన ఒక విగ్రహం కూడా లేదు. ఇరవై మూడు కల్లా కనీసం పది విగ్రహాలు కావాలనుకున్నాము, టార్గెట్ రీచ్ అయ్యాం.
ఓకే.
ఇప్పుడు కనీసం నెక్స్ట్ ఇయర్ కల్లా అంటే ఫస్ట్ జరగబోయేది ఏంటంటే మేజర్ చేంజ్ మన మన బ్రదర్ రాష్ట్రం ఉంది కదా ఆంధ్రప్రదేశ్లో, అక్కడ కూడా జగన్ గారు కంపల్సరీగా ఏదో ఒకటి చేయాల్సిందే, జయంతి వర్ధంతులకు అలాట్ చేయాల్సిందే. అలా వచ్చినప్పుడు ఏమవుతుందంటే అంటే న్యాచురల్గా అది ఒక క్యాలెండర్లో ఒక విండో ఫామ్ అయిపోతుందండి.
ఓకే.
ఆ హీరోకి ఫామ్ అయినప్పుడు జనాలకి అందరికీ తెలుస్తుందండి, ఆ కులాలకు గుర్తింపు పెరుగుతుందండి, వాళ్ళ మీద గౌరవం పెరుగుతుందండి. సో ఇవన్నీ ఫస్ట్ ఈ టార్గెట్స్ రీచ్ అయ్యామని అనుకుంటున్నాం. ఇప్పుడు మళ్ళీ రేవంత్ గారిని కలిసే ప్రయత్నం చేయబోతున్నాము.
ఓకే.
ఎప్పుడు అడిగే ఎస్టీ డిమాండ్ ఎలాగో అడుగుతాము. అది కాకుండా ట్యాంక్ బండ్లో అదొకటి, షబీర్ అలీ గారు ప్రామిస్ చేసినట్టు ఆయన కూడా ఒక మాట అడుగుతాం, పాఠ్యాంశాలు కూడా మీరు పెట్టాలండి, ఎక్కడో చోట పెట్టండి కనీసం పెట్టి ఇలా ముందుకు తీసుకొస్తే కనుక నెక్స్ట్ టైం అంటే twenty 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 five twenty six కల్లా కూడా విగ్రహాలే కాదు జనాల్లో చైతన్యం కూడా పెరగాలి.
పాఠ్యాంశం.
ఇప్పుడు కేవలం ఒక కమ్యూనిటీ వాళ్ళు అయితే బీసీ వాళ్ళే మాట్లాడుకునే విషయాన్ని అందరూ మాట్లాడుకునే స్టేజ్కి వెళ్ళడం ఒక పెద్ద టార్గెట్.
రైట్ అండి. All the best for your targets అండి. Thank you much for.